Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి కారం కారం పట్టించడం ఎలాగా అంటే అన్నారు కదా కొంతమంది అమ్మాయిలు సబ్స్క్రైబర్స్, ఎలాగో చూపిస్తాను చూడండి. ఇవి మా తెప్పించాను మార్కెట్ నుంచి. ఈ మిర్చి అయితే కర్ణాటక మిర్చి అంటారు ఇవి. తర్వాత ఇవి గుంటూరు కారం మిర్చి అంటారు. ఇవి వెంకటేశ్వర మార్కెట్లో దొరుకుతాయి మనకి రాజమండ్రిలో. ఇవి తెప్పిస్తాను ఎప్పుడు నేను అక్కడే తెప్పిస్తాను, అక్కడే పడతాను. మా అమ్మాయిలకు కూడా అక్కడే కారం పట్టించేస్తాను. తర్వాత మాకు పల్లెటూరు నుంచి కూడా కారం వస్తుంది. ఇది ఇవి కేజీ తెప్పించాను గుంటూరు మిర్చి, కర్ణాటక మిర్చి అర కేజీ. ఈ రెండు కలిపితే కారం ఎరుపు వస్తుంది, కారం కారంగా కూడా ఉండదు, ఘాటు ఉండదు. ఈ రెండు కలిపి ఆడించుకోవాలి. మిగతా మసాలాలు ఏమి వేయాలో చెప్తాను. ధనియాలు జీలకర్ర చూపిస్తాను. అవి ఇవైతే రెండు రోజులు ఎండబెట్టాలి. ఈ రోజు ఎండలో పెట్టాము వీటిని. ఎండలో పెట్టాక దీనికి ఇలాగ ముచ్చిక, ఈ రోజు ఎండలో పెడితే ముచ్చిక ఇలాగ తీయాలి దీన్ని. ఈ ముచ్చిక ఉంది కదా, దీన్ని కొంచెమే తీయాలి. ఇలాగ కొంచెమే తీస్తే ఈ ముచ్చిక ఎంత ఎంత మాత్రం ఉంచాలి. ఉంచితే కారానికి కొంచెం కారం అవుతుంది, లేకపోతే కారం అవ్వదు. ఏదైనా సరే కొంచెం ముచ్చుకు ఉంచాలి. అలా ముచ్చుకు ఉంచితే సరిపోద్ది. ఎండలో పెడితేనే వస్తుంది తొందరగానే, ఈజీగా పటకమని ఇరిగిపోద్ది, ఈజీగా ఇరిగిపోద్ది ఇది ఇలాగా అంతే. ఎండుమిర్చి ఎండలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ధనియాలు కూడా, ఈ ధనియాలు ఇవి ఇలా పావు కేజీ ధనియాలు, మంచి ధనియాలు తీసుకోండి. క్వాలిటీ డీమార్ట్లో ఉంటాయి, క్వాలిటీ ధనియాలు తీసుకుంటే బాగుంటాయి. తర్వాత డీమార్ట్లోనే ఉంటాయి, వెంకటేశ్వర మార్కెట్లో కూడా దొరుకుతాయి. మనకి మార్కెట్ ఉంది కదా కాంప్లెక్స్ దగ్గర. తర్వాత వంద గ్రాముల జీలకర్ర, ఇవి కూడా ఎండలో పెట్టుకుంటే ఎండిపోయాక తర్వాత వేయించుకోవాలి, చూపిస్తాను. ఎండలో పెట్టేసాం కదా ఎండుమిరపకాయలు, ఇవి కూడా ఎండలో పెట్టేద్దాం. ఒక నాలుగు చిన్న పసుపు కొమ్మలు తీసుకుని ఇలాగా చిన్న ముక్కలుగా దంచుకుని కారంలో వేసుకోవాలి. ఎండబెట్టుకుని వేసుకుంటే సరిపోద్ది, ఇవి వేయించక్కర్లేదు. ఎందుకంటే పసుపు లేని కారం మగవాళ్ళు తినకూడదంట కారం వేసిన కూరలో అని పెద్దలు చెప్పారు. అలాగే ఫాలో అయిపోవడమే. ఇవి కూడా వేసుకుంటే కూడా కలర్ కూడా బాగుంటుంది కారం. అంతే, ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచుకుని ఇది కూడా ఒకసారి ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది. ఇవి నిన్న ఒకసారి ఎండలో వేసాను, ఈరోజు కూడా ఎండలో పోసుకుంటే పొడి కారం కరకరలాడుతూ ఉంటాయి ఎండుమిరపకాయలు. అప్పుడు మిల్లోడు కూడా తొందరగా ఆడతాడు.
ఇవన్నీ కూడా రెండు కలిపి రెండు మిర్చి కలిపి కేజీన్నర, కేజీన్నరకి ధనియాలు పావు కేజీ, ఒక నాలుగు పసుపు కొమ్ములు, పావు కేజీ ధనియాలు. ఇవి ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్నాక మధ్యాహ్నం మూడింటికి తీసుకెళ్ళి మిల్లు పట్టించేసుకుంటే సరిపోద్ది. ఈ ధనియాలు జీలకర్ర వేయించుకోవాలి.
స్టవ్ వెలిగించి ఇప్పుడు కళాయి పెట్టుకుని ఈ ధనియాలు వేయించుకుందాం. పావు కేజీ ధనియాలు కదా, ఇవి కొంచెం దోరగా వేయించుకుందాం. ఇలా ఎర్రగా అయ్యేదాకా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఈ వంద గ్రాముల జీలకర్ర కూడా వేయించుకోవాలి. దగ్గరే ఉండాలి, ఆ పక్క ఈ పక్క వెళ్ళారంటే మాడిపోతాయి, మాడిపోతే టేస్ట్ మారిపోద్ది, కారం నల్లగా అయిపోతాయి. జీలకర్ర కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఈ పసుపు కొమ్మలు కూడా చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కొట్టుకున్నాం. ఇవి కూడా వేసేసుకుని చల్లారాక దాంట్లో మిరపకాయల్లో పైన తెచ్చిన మిరపకాయల్లో వేసేసుకోవచ్చు.
ఈ మూడు కలిపి చల్లారాక ఇందులో వేసుకోవాలి. కొంచెం కళ్ళుప్పు వేయించుకుని వేసుకోవాలి, అది చూపిస్తాను. ఇక్కడ దీంట్లో ఆయిల్ ఆడతారు, ఆ వెనకదే పిండి ఆడతారు, ఇందులో కారం.
చదువుకోటు. ఇది మిల్లు నుంచి తెచ్చిన కారం. ఇది కేజీన్నర కారానికి ఇలా వచ్చింది. చూసారు కదా, పావు కేజీ ధనియాలు, వంద జీలకర్ర, ఒక గుప్పుడు కళ్ళుప్పు ఆడటం అది స్కిప్ అయిపోయింది. కళ్ళుప్పు కూడా వేయించేసి ఇందులో కలిపేయాలి. పసుపు కొమ్ములు నాలుగు పసుపు కొమ్ములు చెదగొట్టి వేయించాను చూసారు కదా. తర్వాత ఇప్పుడు మూడు వెల్లుల్లిపాయలు ఇలాగా కొద్దిగానే పొట్టు పొట్టు పూర్తిగా తీయకూడదు, కొంచెం పైన తొక్క వలుచుకుని ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని ఇందులో కలుపుకోవాలి. దీనికి స్మెల్ అయితే బాగుంటుంది, సంవత్సరం పొడికి కారం నిల్వ ఉంటుంది అనమాట. ఇది ఇలాగా దంచుకుని ఇందులో కలిపేసుకుందాం. మూడు వెల్లుల్లిపాయలు అలా కచ్చాపచ్చాగా దంచుకుని ఇందులో కలిపేసుకోవాలి. ఇది స్టీల్ డబ్బాలో ఉంచకూడదు. ఇది ఇప్పుడు వేడిగా ఉందని ఇలా ఉంచాను. చల్లారేదాకా పొద్దుట ఎత్తి పెట్టేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో నొక్కి శుభ్రంగా ఇలా గట్టిగా నొక్కి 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 పెట్టుకోవాలి. నొక్కి పెట్టేసుకుని డబ్బాలో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం పొడికి ఇలా ఉంటుంది కారం. ఇదే రంగులో ఇలాగ ఉంటుంది. మేము ఆడించుకుని ఇంతే ఇంతే అమ్మాయిలు సబ్స్క్రైబర్స్ అడిగారు, ఇద్దరు అమ్మాయిలు, కారం ఎలా పట్టించుకుంటారా అంటే మీరు అని.
మీకు ఓకే.
మేము ఇలాగే పట్టించుకుంటాం, సంవత్సరం పొడుక్కి కూడా ఇలాగే పట్టించుకుంటాం, మా అమ్మాయిలు కూడా ఇలాగే పట్టించేస్తాం. ఎప్పుడైనా మేము పట్టించలేకపోతే ఒకవేళ కారం మేము ఫోన్ చేస్తే అక్కడ మాకు పల్లెటూరు నుంచి మా పిన్ని ఉంది, కొయ్యలగూడెం దగ్గర రేగులగుంట, ఆ పిన్ని పంపిస్తుంది. కారం ఇలా పట్టించేసుకుని తర్వాత పొద్దుట కొంచెం చల్లారాక, ఇది వేడిగా ఉంది కాబట్టి చల్లారనివ్వాలి. మూత తీసి ఉంచి పొద్దుట ఒక అల్యూమ్ అల్యూమినియం డబ్బా వద్దు, స్టీల్ డబ్బా వద్దు, ఒక ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టుకోవాలి. బాగా నొక్కి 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 కారం పెట్టుకుని మొత్తం ఫుల్గా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పొడికి ఉంటుంది. ఇంతేనమ్మా, మేము కారం ఆడించుకుంటాం, ఇలాగ ఆడించుకుంటాం మేము. <laughs> కేజీన్నర మిరపకాయలకి ఇంత కారం వచ్చింది. వెల్లుల్లిపాయలు కూడా కలిపేసాం కదా. ఇది కొద్దిగా చల్లారాక డబ్బాలో నొక్కేసి చూపిస్తాను. ఇంతే.